మొట్టమొదట్లో మన దేశంలోనే ప్రపంచంలో ఎక్కడా ఈ విషయం తెలియని సమయంలో, అంటే 200, 300, 400 సంవత్సరాల క్రితమే ప్రపంచానికి అంతటికీ అసూయ పడేటట్టు తాటి చెట్ల నుంచి, ఈత చెట్ల నుంచి బెల్లం తయారు చేసేవాళ్ళు. తీపి పదార్థం అంటే భారతదేశం ఇంకెక్కడా దొరికేది కాదు. అద్భుతమైన పర్యావరణానికి పూరకమైన తీపి పదార్థాన్ని తయారు చేసే విధానం ప్రపంచంలో ఎక్కడా లేదు. కానీ ఈ బ్రిటిష్ వాళ్ళు ఆ చెరకు అనే పదార్థం అడవుల్లో ఎక్కడో అరుదుగా పెరిగే ఒక గడ్డి పూచకు చెందిన జాతి, దాన్ని పట్టుకొచ్చి నల్లవాళ్ళని బానిసలుగా మార్చి షుగర్ ఎస్టేట్స్ తయారు చేసి చక్కెరను దాని నుంచి మొదలుపెట్టించి మొత్తం భారతదేశంలో తయారవుతున్న ఈ తీపి పదార్థాన్ని విలువ లేకుండా చేసి ప్రపంచమంతా ఇప్పుడు చక్కెర కోసం ఆరాటపడేట్టు చేసుకున్న, అంటే షుగర్ ఎస్టేట్, ఈ confectionery addiction of British people transform the whole world into ఈ షుగర్ అడిక్షన్కు మొదలైంది.